హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. ఒకే రకం పిండితోటి క్రిస్పీగా ప్లెయిన్ దోశ ఎలా వేసుకోవాలి, స్పైసీగా ఆనియన్ దోశ ఎలా వేసుకోవాలి, అలాగే దోశలు పెనానికి అంటుకోకుండా ఈజీగా ఎలా తీసుకోవాలి, అలాగే గుంత పొంగనాలు ఎగ్ వేసి ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. చాలా క్రిస్పీగా వస్తాయి పేపర్ దోశలాగా ప్లెయిన్ దోశ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఈ గుంట పొంగడాలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఆయిల్ తక్కువతోటి చక్కగా బోండాల్లాగా పొంగుతున్నట్టుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. స్పాంజీలాగా చాలా మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే వేరుశనగ పలుకుల చట్నీ కూడా వీటిల్లోకి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మొత్తం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వేరుశనగ గింజల్ని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. ఒక కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కారానికి తగ్గ పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇంకా మిగిలినవన్నీ మనం ఇలాగా వేసేసుకోవడమేనండి. వేరుశనగ పలుకులన్నీ మిక్సీ బౌల్లో వేసి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర నూనెలో వేయించాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు వేయలేదు, కొబ్బరి వేయలేదు, ఓన్లీ వేరుశనగ పలుకుల చట్నీ అనండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశలు ఏ టిఫిన్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా మిక్సీ పట్టిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, పోపు దినుసులు వేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది పోపుకి. దోశల పిండికి పిండి తయారు చేసుకుందాం. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలి. రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని వాటర్ వేసి కడగాలి. కడిగేసి నానబెట్టండి. సో ఇవి ఒక ఐదు ఆరు గంటలు నానితే సరిపోతుందండి, మరీ ఎక్కువ కూడా నానబెట్ట అవసరం లేదు. మార్నింగ్ టిఫిన్కి మనం సాయంకాలం నాలుగు గంటలకి నానబెట్టేసి ఎనిమిది గంటలకి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. రెండు మూడు సార్లు నీట్గా కడిగి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ పిండిని. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకొంచెం వాటర్ వేసి ఇంకా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశలు అంత బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. మనకి ప్లెయిన్ దోశ కావాలి, బాగా క్రిస్పీగా ఉండాలి అనుకుంటే పల్చగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. అలాగే కొంచెం మందంగా వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఈ పిండిలో నేను ఇంకేం వేయలేదు, జస్ట్ మినపప్పు బియ్యమేనండి. అలాగే ఇంత మెత్తగా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని జస్ట్ మనం పైన ఇలా జల్లేసుకుంటే పొంగకుండా ఉంటుంది పిండి.
మూత పెట్టేసి మరుసటి రోజుకి చక్కగా పిండి పులుస్తుంది అనమాట. ఇంకా మనం టిఫిన్ చేసుకోవడానికి రెడీ అయినట్టే. దోశలు వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని మనం ఇలా పిండి జారుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. సో ముందు మనం కొంచెం గట్టిగా పట్టుకున్నా సరే వేసేటప్పుడు కొంచెం వాటర్ వేసి మనకి దోశలు వేసుకోవడానికి ఎలాగైతే వీలవుతుందో పిండి అలా కొద్దిగా జారుగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. నేను గుంత పొంగనాలకు కొంచెం పిండి తీసి పక్కన పెట్టాను. చూస్తున్నారు కదా, దోశల పెనం బాగా వేడెక్కిన తర్వాతే కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి బాగా రుద్దండి. అలాగే బంగాళదుంప వేసి రుద్దినా కూడా బాగానే వస్తుంది. ఇలా ఉల్లిపాయ వేసి రుద్దినా కూడా మనకి దోశ రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, కొంచెం వేడి మీద కొద్దిగా వాటర్ చల్లండి. వాటర్ చల్లేసి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఉల్లిపాయ వేసి రుద్దండి. ఇంకా అప్పుడు అసలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట దోశలు. సో ఇలా చక్కగా రౌండ్గా నీట్గా నేను ఇక్కడ సాంబార్ గరిటెతోటి వేసానండి దోశ. దోశ అయితే పెనానికి అస్సలు అంటుకోదండి ఇలాగని చేస్తే. మీ దగ్గర ఏ చట్నీ ఉన్నా టమాటో కానీ మ్యాంగో పికిల్ కానీ ఉంటే కనుక చక్కగా దోశ అంతా కూడా ఇలాగా కొంచెం వేసేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చట్నీతో కూడా పని ఉండదండి, మామూలుగా ఇలాగైనా తినేవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అంతా కూడా ఈ టమాటో పికిల్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసేసి దానిపైన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి చక్కగా బాగా కాలిన తర్వాత మనం ఇలాగ రెండో వైపు టర్న్ చేయని అవసరం లేదండి, లోపల బయట బాగా కుక్ అవుతుంది. సో అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దోశని ఇలా ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. కారం కారంగా ఉంటుంది. మనకి ఇష్టమైతే చట్నీతో కూడా తినొచ్చు, లేదంటే కూడా ఇలా కూడా తినేవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సో పిండి మాత్రం కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంక దీంట్లో మీరు ఈ పిండిలో కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవచ్చు, కొన్ని మెంతులు యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఈ రెండు రకాల పిండితోటే చేశాను అనమాట. చాలా బాగుంటాయి. క్రిస్పీగా ప్లెయిన్ దోశ వేసుకున్నాం చూడండి. చాలా పల్చగా వేయాలండి ప్లెయిన్ దోశ. చాలా పల్చగా వేస్తే కనుక మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేస్తే సరిపోతుంది. దోశలు ఈజీగా రావాలంటే ఇంకొక టిప్ ఏంటంటే, మనం ఈ దోశల పెనాన్ని స్టీల్ పీసులు వేసేసి బాగా గట్టి గట్టిగా రుద్దకూడదండి. దానికి ఉన్న కోటింగ్ అంతా పోయి మనకి దోశలు సరిగ్గా రావు, మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా బాగుంటాయండి. కానీ వేడివేడిగానే తినాలండి ఇలా క్రిస్పీగా వేసుకున్నప్పుడు, లేదంటే కనుక మళ్ళీ గట్టిగా అయిపోతాయి.
సో ఇదంతా కూడా చక్కగా ఇలాగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని ఇవన్నీ పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. గుంట పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం ఇందాక పక్క తీసుకున్న దోశల పిండి ఉంది కదా, ఆ పిండిలోనే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్ తురుము, కొత్తిమీర, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి ఇదంతా బాగా కలిసే విధంగా కలపండి. రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు వేయకుండానే మనకి చాలా గుల్లగా వస్తాయండి. సో ఇదంతా బాగా కలిపిన తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకోండి. మనకి గుంట పొంగడాలు అందులో వేసిన తర్వాత, ఆ గుంట పొంగడాలు గిన్నెలో వేసిన తర్వాత చక్కగా బాగా పొంగుతాయి అన్నమాట. సో ఒక ఎగ్ అయితే బీట్ చేసి వేస్తున్నానండి. ఇలా ఎగ్ వేయడం వల్ల మనకి లోపల స్పాంజీలాగా వస్తాయి. సో చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చక్కగా మెత్తగా ఉంటాయి అన్నమాట ఇలా ఎగ్ వేయడం వల్ల. సో ఇదంతా బాగా కలిసే విధంగా కలపండి. చాలా మెత్తగా వస్తాయి, స్పాంజీలాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. మనం గుంట పొంగడాలు వేసుకునే ముందే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. తయారు చేసిన తర్వాత పక్కన పెట్టకూడదు. సో రెడీగా చేసుకొని వెంటనే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను గుంట పొంగడాల ప్లేట్లో కొంచెం ఆయిల్ వేసాను. ఒక్కొక్క దాంట్లో ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అంతా కూడా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పిండి గరిటెతోటి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అలా వేస్తుంటేనే పొంగుతున్నాయి చూసారు కదా. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలండి, హైలో అయితే పెట్టకూడదు, మాడిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవు అనమాట. కొంచెం కొంచెంగా ఇలా పిండి వేసుకోవాలి. అది కూడా గుంటకి సగానికి వచ్చేటట్టుగా వేసుకోండి. పిండి పొంగితే పైకి వచ్చేస్తాయి. అన్నీ ఇలాగా టర్న్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి ఇలాగా పొంగి పైకి వచ్చినట్టుగా ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ మనం రివర్స్ తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు ఒక్క త్రీ ఫోర్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి బాగా కుక్ అయిపోయాయి, లోపల కూడా చాలా మెత్తగా స్పాంజీలాగా ఉంటాయి. సో మూత పెట్టేసి ఇంకొంచెంసేపు ఉంచేసేయండి, మనకు తెలిసిపోతాయి, దగ్గరుండి చూసుకోండి, లేదంటే మాడిపోతాయి. సో చూసారు కదా, ఇంక ఇవన్నీ రెడీ అయిపోయాయండి. ఇలాగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. హైలో పెట్టి అయితే చేసుకోకూడదండి, లోపల పిండి ఉడకకుండా సరిగ్గా రావు, మాడిపోతాయి. ఏ పిండితోటి మనం బోండాలు వేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో బోల్డ్ అంత ఆయిల్ తాగేస్తుంది. ఇలా అయితే మనకి జస్ట్ ఒక గరిటెడు ఆయిల్ తోటి మనం చక్కగా ఇలాగైతే బోండాలు టేస్ట్ వచ్చేటట్టుగా గుంత పొంగడాలు అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్. చూసారుగా ఎంత మెత్తగా స్పాంజీ లాగా ఉన్నాయో. సో లోపల కూడా చాలా బాగా కుక్ అయ్యాయండి. మనం దోశల పిండి ఒక్కటి ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామంటే చక్కగా అప్పటికప్పుడుగా చేసేసుకోవచ్చండి ఈ టిఫిన్స్ అన్నీ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.